ప్రతి నెల పెన్షన్ల పంపిణీ చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ మీటింగులు పెట్టి ప్రతి నెల పచ్చి అబద్ధాలు చెప్తూ ప్రతి మీటింగుకు ఒక పాతిక వేల పెన్షన్లు కట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి రాష్ట్రంలో ఉన్న పెన్షన్ల సంఖ్య అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మార్చి పదహారున ఎన్నికల కోడ్ వచ్చింది. నేను అందుకనే మార్చికి సంబంధించిన డేటా చూపిస్తా ఉన్నాను. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది కాబట్టి మార్చ్ నాటి డేటా చూపిస్తా ఉన్నాను. వైఎస్ఆర్సీపీ చివరి నెల అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు పెన్షన్లు పంపిణీ చేస్తాం. ఈ నెల చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన నెంబర్ అది అరవై లక్షల తొంభై ఆరు వేల నూట ఎనిమిది. అంటే ఏకంగా ఐదు లక్షల ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై నాలుగు పెన్షన్లు కత్తిరించినట్టు ఇప్పటికి. ఈ ఫిబ్రవరి నెలలో ఈ ఇచ్చిన ఈ అరవై లక్షల తొంభై ఆరు వేల నూట ఎనిమిది పెన్షన్లు ఏదైతే ఇచ్చినాడు ఫిబ్రవరి నెలలో, దీనికి ఇచ్చిన సొమ్ము రెండు వేల ఆరు వందల ముప్పై రెండు కోట్లు ఇంటూ పన్నెండు నెలలు వేసుకుంటే ఏడాదికి ముప్పై ఒక్క వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లు బడ్జెట్ డాక్యుమెంట్లో పెన్షన్ల కోసం అని చెప్పి. బడ్జెట్ డాక్యుమెంట్ ఈ సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ డాక్యుమెంట్లో పెన్షన్ల పంపిణీకి ఎంత పెట్టాడో తెలుసా? ఇరవై ఏడు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్లు. అంటే ఆ ఇరవై ఏడు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్లు ఇదే లెక్కన ఎన్ని పెన్షన్లకు వర్తిస్తుంది అని చూస్తే అది తగ్గి యాభై మూడు లక్షల యాభై వేల నూట పదహైదు పెన్షన్లకు వర్తిస్తుంది. అంటే ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు మరో ఏడు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై మూడు పెన్షన్లు కట్ చేయడానికి సిద్ధపడినాడు అని చెప్పకనే చెప్తున్నాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా ఒక పెన్షన్ ఇలా కొత్త వాటి కోసం కనీసం దరఖాస్తులు కూడా తీసుకోవడం లేదు. ప్రభుత్వం వద్ద ఇప్పటికే రెండున్నర లక్షల దరఖాస్తులు పెండింగ్. గతంలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి, ప్రతి ఏటా జూన్లోను, ప్రతి ఏటా మరోసారి, ప్రతి ఏటా డిసెంబర్లోను, ప్రతి ఆరు నెలలకు ఒకసారి అప్డేట్ చేసేవాళ్ళం. అప్లికేషన్స్ తీసుకుని వెరిఫై చేసి ఇమ్మీడియట్లీ శాంక్షన్ చేసేవాళ్ళం. ఎవ్రీ సిక్స్ మంత్స్, ప్రతి ఆరు నెలలకు ఒకసారి. దిగిపోయే నాటికి ముప్పై తొమ్మిది లక్షల పెన్షన్లు ఉంటే మా ప్రభుత్వం దిగిపోయే నాటికి, ఎలక్షన్ వచ్చే నాటికి అరవై ఆరు లక్షల పెన్షన్లకు పెరిగాం. అదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చిన రెండేళ్లకే అరవై ఆరు కాస్త అరవై లక్షల పెన్షన్లకు తగ్గాయి.